BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజు అనగా ఫిబ్రవరి 8వ తేదీన AP TET 2024 notification విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ AP TET 2024కు దరఖాస్తు చేసుకోవడానికి మరి దరఖాస్తు ప్రక్రియ కూడా ఈ రోజు నుంచి ప్రారంభమైంది. మరి ఈ విషయాన్ని మీరు ఏపీ టెట్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ aptet.apcfss.in అనే వెబ్సైట్ లో చూడవచ్చు. మరి వెబ్సైట్ అనేది ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ మనకు payment, click here to payment అనే ఒక ఆప్షన్, దాని కిందే ప్రింట్ ఫామ్ అంటూ క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్స్ అనేవి ఈ రోజు ఉదయం నుంచి మరి ఎనేబుల్ అయిన విషయాన్ని మనం గమనించవచ్చు. ఇక ఏపీ టెట్ కు దరఖాస్తు చేసుకోవడానికి ఫిబ్రవరి 8 అంటే ఈ రోజు నుంచి ఫిబ్రవరి 18 వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఫీజు పే చేయడానికి ఫిబ్రవరి 17 వరకు మాత్రమే అవకాశం ఉంది. కాబట్టి ఫిబ్రవరి 17వ తేదీ లోపు మరి ఫీజు అనేది చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. దాదాపుగా 10 రోజుల సమయం ఇవ్వడం జరిగింది మరి ఈ AP TET 2024 notification కు దరఖాస్తు చేసుకోవడానికి. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు దరఖాస్తు చేయాలనుకుంటున్నారో అటువంటి వారు మరి వెంటనే దరఖాస్తు చేసుకోండి. తర్వాత ఏపీ టెట్ దరఖాస్తు చేసుకునేటప్పుడు చాలా మందికి ఒక అపోహ ఉంది. ఎవరైతే ఏపీ టెట్ 2024కు దరఖాస్తు చేసుకునేవారు ఎంత ముందుగా అప్లై చేసుకుంటే వారికి కావాల్సినటువంటి సెంటర్ ను అంత ముందుగా అలాట్ చేయడం జరుగుతుంది అని ఒక అపోహ అనేది ఉంది. మరి ఇదే సమాచారాన్ని నోటిఫికేషన్ లో కూడా ఇచ్చినట్టు మనకు సోషల్ మీడియాలో అంటే వాట్సాప్ ఇటువంటి వాటిలో కూడా మరి సర్క్యులేట్ అవడాన్ని మనం గమనించాం. మరి దానికి సంబంధించిన క్లారిటీ ఏంటి అంటే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఎగ్జామినేషన్ సెంటర్స్ అని. ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి ఇక్కడ first come first serve basis మీద మరి అలాట్ చేయడం జరుగుతుంది. అది నిజమే. కానీ ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అనేది ఈ ఏపీ టెట్ వెబ్సైట్ లో ఫస్ట్ అప్లై చేసుకున్నటువంటి వారికి మరి ఫస్ట్ సెంటర్ కేటాయిస్తారు అనేదైతే కాదు. ఇక్కడ ఏపీ టెట్ కు ఫస్ట్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అభ్యర్థులంతా కూడా. మరి అప్లై చేసుకున్న తర్వాత మరలా ఒక డేట్ అనేది ఇస్తారు. ఆ డేట్ రోజు ఏపీ టెట్ వెబ్సైట్ ఓపెన్ చేసి దాంట్లో మరలా మీరు సెంటర్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఏ రోజు అయితే మీకు ఆ డేట్ ముందుగానే చెప్తారో ఆ రోజు మరి ఏపీ టెట్ వెబ్సైట్ ఓపెన్ చేస్తే దీంట్లో సెంటర్ సెలెక్షన్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ విధంగా వచ్చిన తర్వాత మీరు సెంటర్ అనేది అప్పుడు ఎవరైతే ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటారో వారికి ఆ సెంటర్ అలాట్ చేయడం జరుగుతుంది. అంటే లింక్ ఓపెన్ అయిన తర్వాత మీరు వెంటనే అప్లై చేసుకున్నట్టయితే వెంటనే మీకు కావాల్సినటువంటి సెంటర్ మీకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. ఈ విషయాన్ని మరి గతంలో కూడా మనం ఏపీ టెట్ పరీక్షలు నిర్వహించినప్పుడు చూసాం. మరి అదే విధంగా ఇప్పుడు కూడా మరి ప్రభుత్వం అనేది First come first serve basis మీద సెంటర్స్ అనేవి అలాట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన మ్యాటర్ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడవచ్చు మనం, the examination centers will be closed based on the option exercised by the candidate. This will be purely on first come first serve basis. No change of the examination center will be allowed once opted during the window. అంటే మనకు సపరేట్ ఒక విండో అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నాం, a window will be open to the candidates to opt the district and session in the available centers indicated in the website అని పేర్కొనడం జరిగింది. కాబట్టి మరి మీకు వెబ్సైట్ లో ఆ ఆప్షన్ అనేది ఇచ్చిన తర్వాత మీరు ఎగ్జామ్ సెంటర్స్ ని ఆప్ట్ చేసుకోవచ్చు. మరి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంతే తప్ప మీరు అప్లై చేసుకునేటప్పుడు మొదటగా అప్లై చేసుకుంటే మీకు సెంటర్ ఇస్తారు అనేది అయితే చాలా మందికి ఉన్నటువంటి అపోహ. ఇదే అపోహ మరి వాట్సాప్ గ్రూపుల్లో, వీటిలో సోషల్ మీడియాలో కూడా మరి వైరల్ అవుతున్న విషయాన్ని గమనించి మరి ఈ విషయాన్ని అభ్యర్థులు ఎవరైతే ఏపీ టెట్ కు అప్లై చేస్తున్నారో వారంతా కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఇక ఏపీ టెట్ కు అప్లై చేయాలంటే మొదటగా ఇక్కడ పేమెంట్ ఆప్షన్ అనేది ఉంది. ఇక్కడ క్లిక్ here to payment అనేది క్లిక్ చేసి మరి మీరు ఏ పేపర్స్ కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పేపర్స్ అన్నిటిని ఒకేసారి సెలెక్ట్ చేసుకోండి అంటూ మనకి ఇక్కడ ఒక ఆప్షన్ కూడా కనిపిస్తుంది. మీరు దరఖాస్తు చేయదలిచిన పేపర్స్ అన్ని ఒకేసారి ఎంచుకోండి అని ఇవ్వడం జరిగింది. మరి ఆల్రెడీ మనం చెప్పాం, మీరు ఎన్ని పేపర్స్ కి అప్లై చేస్తే అన్ని పేపర్స్ కు 750 ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు మీ ఎలిజిబిలిటీని బట్టి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు టీటీసీ చేస్తే ఒక పేపర్కు, తర్వాత బీఈడి చేస్తే రెండో పేపర్కు దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకవేళ టీటీసీ చేసి బీఈడి చేస్తే మీరు రెండు పేపర్లకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఫీజు అనేది పే చేయాలి. ఫీజు అనేది పే చేసిన తర్వాత మీకు వచ్చే వివరాల ఆధారంగా మీరు తర్వాత క్యాండిడేట్ లాగిన్ లోకి వెళ్ళి మీరు అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయవచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి అభ్యర్థులు మరి ఏపీ టెట్ ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఎక్కువ సమయం కూడా లేదు, కేవలం మరి 10 రోజులు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి సమయం ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మరి దరఖాస్తు చేసుకోవడం చాలా ముఖ్యం అనే విషయాన్ని అభ్యర్థులుగా దృష్టిలో పెట్టుకోవాలి. మరి ఇది AP TET 2024 online దరఖాస్తు ప్రక్రియకు సంబంధించి మరి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని ముఖ్యంగా ఏపీ టెట్ మరియు డిఎస్సిలకు సంబంధించినటువంటి అప్డేట్స్ ను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.